అందరికీ నమస్కారం. పైన కనిపిస్తున్న చెట్టు మర్లమాతంగి చెట్టు. పురాతన కాలంలో మర్లమాతంగి చెట్టు మరియు తెల్ల జిల్లేడాకు చెట్టు, ఆ చెట్లతో మరుగుమందనే తయారు చేసి పాలల కలిపి గొర్రెలకు వాటికి చల్లడం ద్వారా ఎంత దూరంలో ఉన్నా మనం పిలిస్తే వచ్చేటేయండి. అలాగే ఈ మరుగుమందుని మనుషుల మీద ఒక 2 సార్లు చల్లడం కాకుండా పూయడం జరిగినట్లయితే ఆ వ్యక్తులు అనేది మనం సొంతం చేసుకోవచ్చు, మనం చెప్పు చేతుల్లో వినేలా చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా సరే, భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, లేకుంటే భర్త రోజు వచ్చి తాగి కొట్టడము, తిట్టడము, ప్రేమికుల మధ్య సమస్యలు ఉన్నా, తల్లిదండ్రి మాట వినని కొడుకుల సమస్య ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య సమస్యలు ఉన్నా ఈ మరుగుమందు అనేది ఒక 2 సార్లు తినిపించడము లేకుంటే పుయ్యడము జరిగినట్లయితే ఎంతటి దూరంలో ఉన్నా ఆ వ్యక్తి ఆయనే స్వయంగా మన కాళ్ళ కింద వచ్చి మీరే నాకు కావాలి అనే స్టేజికి వచ్చేస్తుందండి. ఈ మరుగుమందుని కేవలం మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. ఈ మరుగుమందు మా తండ ప్రాంతాల్లో మేమే కొన్ని రకాల వనమూలికలతో తయారు చేస్తామండి. ఈ మరుగుమందుని ఎంతటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, మన తెలియని వ్యక్తుల మీద పూసిన ఆ వ్యక్తిని మనం సొంతం చేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. గురుగారి నెంబర్కి కాల్ చేసి మరుగుమందుని పొందగలరు.